ఇప్పుడు నిన్న జరిగిన దేశవ్యాప్తంగా 13 స్థానాలు ఉప ఎన్నికలు జరిగితే అందులో 10 స్థానాలు congress ఇండియా కూటమికి వచ్చింది, 3 స్థానాల్లో bjp గెలిచింది. అంటే మోడీకి రాజకీయ సంకేతాలు ఏ రకంగా ఉన్నాయి సార్? ఆయనకు నిజంగా పదవి గండం ఉండే అవకాశం ఉందంటారా?
ఆయనకు పదవి గండం ఉంటుందంటే నేను నమ్మటం లేదు. ఎందుకంటే ఈ ఉప ఎన్నికలు 13 చోట్ల ఉప ఎన్నికలు జరిగాయి. జరిగినప్పుడు వాళ్ళకు bjp కి మాత్రం 5 సీట్లు మాత్రమే ఉన్నాయి. ఈ 13 సీట్లలో 5 సీట్లు 6 సీట్లు ఉన్నాయనుకుంటాను. అందులో ఇప్పుడు 2 సీట్లు మాత్రం వచ్చినాయి, 3 సీట్లు కోల్పోయినారు. మిగతాటి వాళ్ళు కూడా ఇండియా కూటమి కానీ ఇతర ప్రతిపక్షాలు మాట్లాడే మాటలు దాదాపు వాళ్ళ సీట్లే వాళ్ళకు వచ్చినాయి. సీట్లు వాళ్ళకు ఒక 2 సీట్లేమో bjp కోల్పోవడం జరిగింది. 2 సీట్లు కోల్పోయినది ఒక ప్రధానమంత్రి లోక్సభ ఎన్నికలకు చిహ్నమని సంకేతమని మనం ఆలోచించేదానికి లేదు. ఆయనకు అంటే కావాల్సిన మెజారిటీ కంటే తక్కువ వచ్చినాయి. ఆంధ్రాలో ఎన్ని అయితేనేమి, బీహార్లో అయితేనేమి వాళ్ళు కలవడం వల్ల వాళ్ళకు మెజారిటీ రావడం జరిగింది. ఇప్పుడిప్పుడే పడిపోతుంది, ఆయనకి అధికారానికి ఇబ్బంది, ఈ ఉప ఎన్నికల వల్ల ఒక సంకేతం అనే దానికి అవకాశం లేదు. కాకపోతే కొంచెం పత్రికల్లో ప్రామినెన్స్ ఇచ్చారు ఈ వార్తకు.
అంటే congress కూటమి బలపడింది అని చెప్పి
అనేది అదే కదా మీ ప్రచారం, పత్రికల్లో ప్రచారంలో అది కనపడింది.
రేపు భవిష్యత్తులో కూడా 2029లో ఎటువంటి పరిణామాలు ఎదురయ్యే అవకాశం ఉందంటారు ఈ ఫలితాలు ఇట్లనే కొనసాగుతూ ఉంటే?
ఈ ఫలితాలు ఇట్లే కొనసాగితే ఏమది బోర్డు మీద రాసినట్టే ఉంది కదా. అంటే ఇట్లే కొనసాగుతాయా లేదా అనేది చెప్పలేం కదా. ఇది చాలా
అంటే పబ్లిక్ కూడా అవేర్నెస్ అయ్యారా? పబ్లిక్
దూరం కాదు కదా, దూరం కాదు కదా. జరిగి కూడా మొన్ననే కదా ఎన్నికలు జరిగింది. అప్పుడే ప్రభుత్వం మీద చెప్పలేం కదా.
వ్యతిరేకత.
అందులో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అయితేనేమి అవి రకరకాల సమస్యల మీద ఆధారపడి ఉంటాయి.
కానీ ఏ జరిగినా కూడా అగ్నివీర్ ఎఫెక్ట్ అంటున్నారండి. అగ్నివీర్ స్కీమ్ అనేది అది ఎఫెక్ట్ అయ్యింది బాగా,
అగ్నివీర్ అనేది అది వేరు సమస్య. అగ్నివీర్ అనేది కొన్ని రాష్ట్రాల్లో సంబంధించిన సమస్య.
మోడీకి ఎఫెక్ట్ అయింది అది.
ఎందుకంటే మిలిటరీలో డిఫెన్స్లో చేరే వాళ్ళు ఎక్కువ నార్త్ ఇండియాలోనే ఉంటారు. అటువంటి రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి. పంజాబ్ అయితేనేమి, హర్యానా అయితేనేమి, బీహార్ అయితేనేమి, ఇటువంటి రాష్ట్రాల్లో ఎక్కువ సైన్యంలో చేరుతుంటారు.
బీహారు
చేరినప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ అగ్నివీరులకు కూడా 6 మాసాల శిక్షణ ఇచ్చిన తర్వాత బార్డర్లలో కూడా పోస్ట్ చేస్తున్నారు. అంటే ఒక రెగ్యులర్గా ఉన్న సైనికుడు ఏమి కార్యక్రమాలు చేపడతారో అటువంటి కార్యక్రమాలే అగ్నివీరులో ఉన్న సైనికులు కూడా చేస్తున్నారు. చేసినప్పుడు ప్రమాదవశాత్తు ఏదన్నా సంఘటన జరిగినప్పుడు మనకు శత్రు దేశాలు ఎక్కువే కదా, అటు చైనా అయితేనేమి ఇటు పాకిస్తాన్ ఏమి, మిత్ర దేశాలు అనేదానికి లేదు.
అవును, పాకిస్తాన్.
ఉన్నప్పుడు ఈ బార్డర్స్లో కావలి కాసేటప్పుడు, పారా కాసేటప్పుడు ఏదైనా సంఘటనలు జరుగుతాయి. సంఘటన జరిగినప్పుడు సైనికునికైతే అతనికి కొన్ని పథకాలు ఉన్నాయి. ఒక సైనికుడు మరణిస్తే వారి కుటుంబంకు సహాయం చేసే కొన్ని పథకాలు అయితే ఉన్నాయి. అవి రెగ్యులర్గా ఉండే సైనికునికి అయితే వర్తిస్తాయి, అగ్నివీరులో పనిచేస్తున్న వ్యక్తులకైతే వర్తించవు. వాళ్ళు ఆర్మీలో చేరినంత వరకు వాళ్ళకు వర్తించవు. కాబట్టి ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఆ కుటుంబాలకు అన్యాయం జరుగుతుంది అనేది ఒకటి ఉంది. అది దేశం మొత్తం మీద సమస్య కాదు, కొంత మేరకు మంచి పేరు వచ్చే దానికి అవకాశం లేదు, మంచి పేరు వచ్చేదానికి అవకాశం లేదు.
ఓకే, ఇప్పుడు జగన్ దోపిడీపై చంద్రబాబు నాయుడు ఇవాళ శ్వేతపత్రం విడుదల చేసినారు. సో ఎట్లా చూస్తారు సార్?
ప్రభుత్వానికి మంచి మెజారిటీ ఇచ్చారు. అప్పుడు ప్రభుత్వంలో ఉన్న వైఎస్ఆర్సీపీకి 11 సీట్లకే పరిమితం చేసినారు. అంటే ఆ పరిపాలన నచ్చక ఓట్లు వేసినారే కదా, పరిపాలనకు వ్యతిరేకంగా తీర్పు ఇచ్చినారు. వ్యతిరేకంగా తీర్పు ఇచ్చినప్పుడు ప్రభుత్వంలో కొన్ని అవకతవకలు జరిగితేనే కదా ప్రజల దృష్టికి వెళ్ళేది, వ్యతిరేకమైన తీర్పు వచ్చేది. అటువంటివి తప్పుడు నిర్ణయాలు కానీ అవినీతి భాగవతాలు కానీ జరిగింటే ప్రభుత్వము అధికారం లేకొచ్చింది కాబట్టి విచారణ చేయొచ్చు, శ్వేతపత్రం విడుదల చేయొచ్చు, రెవెన్యూ ఏమొస్తుంది, ఏం పథకాలు చేపట్టినారు, ఎక్కడ అక్రమాలు జరిగినాయని శ్వేతపత్రం విడుదల చేయొచ్చు వాళ్ళకున్న సమాచారం మేరకు. దాన్ని తప్పులు పట్టలేం కదా. అవకతవకల మీద శ్వేతపత్రం రిలీజ్ చేయడంలో తప్పని ఎవరు అనలేరు.
నమస్కారం.
నమస్కారం.